అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా అదిరిపోయే శుభార్తనైతే తీసుకొచ్చిందండి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఎన్నికలకు ముందే rythu runamafi అంశాన్ని అయితే తీసుకురావడం జరిగింది. ఇక rythu runamafi కింద ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు రుణాలు తీసుకున్నారో వారందరికీ కూడా మనకు 2 లక్షల రూపాయల వరకు కూడా రుణమాఫీ చేసే విధంగా కూడా కసరత్తులు అయితే ప్రారంభిస్తుంది. ఇక రైతు రుణమాఫీకి సంబంధించి మరిన్ని వివరాలు అయితే మనం వీడియో ద్వారా తెలుసుకుందాం. ముందుగా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. ఇక మనం లేట్ చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నలు ఉన్నారో వారందరికీ కూడా ఇప్పటికే ఎన్నో పథకాల ద్వారా ఆర్థిక సాయం చేస్తున్నటువంటి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా rythu runamafi అంశాన్ని అయితే తీసుకురావడం జరిగింది. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా గతంలో కానీ ఇప్పుడు కానీ తాజాగా మనకు ఎవరైతే 2 లక్షల రూపాయల వరకు కూడా రుణాలు తీసుకున్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే రైతు రుణమాఫీని అయితే అమలు చేయబోతుంది. ఇక దీనికి సంబంధించి మనకు ఈ నెల 31వ తారీఖున ఏపీ కేబినెట్ అనేది మీటింగ్ అనేది చేయబోతుంది, అంటే సమావేశం కాబోతుంది. ఇక ఈ సమావేశంలో అయితే కీలక నిర్ణయం అయితే తీసుకుని ఉన్నారు ఈ రైతు రుణమాఫీకి సంబంధించి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే 2 లక్షల రూపాయల వరకు కూడా మనకు డబ్బులైతే తీసుకున్నారో, అంటే జనవరి చివరి వరకు కూడా ఆ వారందరికీ కూడా మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే 2 లక్షల రూపాయల రుణమాఫీ చేయబోతుంది. ఇక దీనికి సంబంధించి రేపు కీలక ప్రకటన అయితే రాబోతుంది. రేపటి రోజున మీటింగ్ అనేది ఉంటుంది. రేపు కీలక ప్రకటన అయితే ఉంటుంది. దానికి సంబంధించి అర్హతలు అన్నీ కూడా నిర్ణయించడం జరుగుతుంది. అలాగే ఏ తేదీ నుంచి ఏ తేదీలో రుణాలు తీసుకున్న వారికి డబ్బులు వస్తుందనే విషయాన్ని కూడా వెల్లడించడం అయితే జరుగుతుందన్నమాట. మొత్తానికి రైతులకు 2 లక్షల రూపాయలు అయితే రుణమాఫీ అయితే చేయడం జరుగుతుంది. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే అందరికంటే ముందుగా మీరు ప్రతి వీడియోను తెలుసుకోవడం జరుగుతుంది.